ఇంత గొప్ప సాక్షి సమూహం ఎలా ఉందట? మేఘము వలె మనల్ని ఆవరించేసిందంట. ఎలా ఆవరించింది? మేఘము కదా. ఈరోజు మరి మనకి అల్పపీడనం కానీ వాయుగుండం కానీ మనకి తమిళనాడులో లేచింది అనుకోండి, ఎక్కడికి వస్తుంది దాని ప్రభావము? తమిళనాడు దగ్గర నుంచి ఆంధ్రాకు వస్తుంది, ఆంధ్ర నుంచి తెలంగాణ కూడా చుట్టేస్తుంది ఆ మేఘం. అంత గొప్ప ప్రభావము కలిగిన మేఘం. అందుకే అంటున్నాడు, మీకంటే ముందుగా శ్రమలు సహించిన వాళ్ళు ఉన్నారు, వారిని చూడు, వారందరికీ కర్త అయిన క్రీస్తును కూడా చూడు. ఆయన ఏం చేశాడు? ఆయన ఏం చేశాడు? అందుకే అంటున్నాడు, ఆ ఆవరించి ఉన్న ఆ ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపము కదా. గొడవలు పెద్దగా వచ్చి ఒకటేసారి పెద్దవి అయిపోవు, చిన్నదే కదా. కారణం కూడా ఏముండదు, ఏమే కాని కారణం ఉండదు, కానీ గొడవ అయిపోతుంది. ఏమే కాని కారణం ఉండదు, కానీ పెద్ద రచ్చ అయిపోతుంది. అందుకే అంటున్నాడు, ఇంత చిన్న నిప్పు విస్తారమైన అడవిని తగలబెట్టేస్తుంది. చిన్న నిప్పే కానీ ఏం చేస్తుంది? విస్తారమైన అడవిని తగలబెట్టినట్టు చిన్న సమస్య హత్యల దాకా పోతుంది. చిన్న సమస్య భయంకరమైన పగలు, ప్రతీకారాలు, వంశాల సహితం లేపేయాలి అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతాం. అందుకే అంటున్నాడు, ఆ సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసానికి కర్తయు విశ్వాసానికి కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగంలో మన ఓపికతో పరిగెత్తు, ఓపికతో పరిగెత్తుదాం కదా. ఓర్చుకుందాం, సహిద్దాం. అగ్ని వంటి శ్రమలే సహిద్దాం కదా. అందుకే వింతలాంటి శ్రమలే సహిద్దాం, భరిద్దాం కదా. అగ్నిగుండంలో వెళ్ళిపోయాం కానీ మనం దాన్ని భరిద్దాం. అందుకే అంటున్నాడు, ఆ భరించినప్పుడు ఏం చేస్తున్నాడు దేవుడు? మహానందాన్ని నీకు నాకు తన ఆత్మనిచ్చి మనకు అనుగ్రహిస్తా ఉన్నాడు. అందుకే ఆయన తన ముందున్న ఆనందము కొరకు అవమానమును నిర్లక్ష్య పెట్టి, యేసు ప్రభువుని ఎంత అవమానించారండి.